నిహారిణి వద్దిరాజు సోదరులను గురించి పరిశోధనా వ్యాసం రచించింది. ఆ పరిశోధనా వ్యాసానికే ఆమెకు PhD degree వచ్చింది. మరి వద్దిరాజు సోదరులను గురించి ఎక్కువ మందికి తెలియదు అప్పటికి. ఎట్లా అయితే తెలంగాణలో రాజబహదూర్ వెంకట్రామారెడ్డి విద్యారంగంలో, సామాజిక రంగంలో పునరుజ్జీవనం తెచ్చాడో, ఎట్లా అయితే సురవరం ప్రతాపరెడ్డి పత్రికా రంగంలో, సాహిత్య రంగంలో పునరుజ్జీవనం తెచ్చాడో తెలంగాణలో, అట్లాగే వద్దిరాజు సోదరులు సాహిత్య రంగంలో ఒక యుగాన్ని సృష్టించారు. వాళ్ళు ఆధునికమైనటువంటి కథ, నవల, నాటకాలు రచించారు. ఒక ఆధునికీకరణ అనేది తెలంగాణ సాహిత్యంలో ప్రవేశపెట్టారు. అటువంటి వద్దిరాజు సోదరులను గురించి అసలు చాలామంది తెలంగాణలో మర్చిపోయారు. అటువంటి వద్దిరాజు సోదరులను గురించి నిహారిణి చాలా విషయాలు బయటికి తీసి, పుస్తకాలను కూడా సేకరించి, విషయాలు సేకరించి పరిశోధన వ్యాసాన్ని రాసింది. దానికి PhD degree పొందింది. ఆ పుస్తకాన్ని కూడా ప్రచురించింది, పరిశోధనా వ్యాసం వద్దిరాజు సోదరులది. అయితే ఇప్పుడేమో.